ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ బూరుగుపూడి సాయిబాబా గుడి అంటే ఒక ప్రత్యేకత ఉందండి. ఆ ప్రత్యేకత ఏమిటి అంటే, ఆదిపూడి మోహన్ రావు గారు అనేటువంటి గురువు గారి ఆశీస్సులతో మామిడిపల్లి రామారావు గారు 36 సంవత్సరాల క్రితం ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా అఖండ నామ జపయజ్ఞం చేయించడం మా గ్రామస్తులకు అలవాటు చేశారండి. 36 సంవత్సరాలు చేశాం, వచ్చేది 37వ సంవత్సరం. ఈ 36 సంవత్సరాలు చేసిన సందర్భంగా ఈవేళ నెలాఖరిని అమావాస్యలను మరుసటి రోజుని మేము పూర్ణాహుతి చేస్తామండి. ఆ పూర్ణాహుతి ఈవేళ ఈ కార్యక్రమం అంతా కూడా గత 36 సంవత్సరాలు దిగ్విజయంగా జరిగిన గురువు గారి ఆశీస్సులతో, అలాగే ఎన్ని సంవత్సరాలు చేయడానికి గురువు గారి ఆశీస్సులు మాకున్నాయి. ఈ గుడి దగ్గర ఏముంది లేదు అనేటువంటి మాట ఏం లేదు. మా గురువు గారే మా ఆస్తి. మా గురువు గారు ఉన్నంతకాలం మాకు ఏ లోటు లేదు. వచ్చిన భక్తులందరూ కూడా తిని వెళ్ళడమే. ఈవేళ ఉచిత భోజన పథకం అనేటువంటి ఎక్కడైనా ఉందో లేదో నాకు తెలియదు, కానీ 36 సంవత్సరాల నుంచి కూడా ఏ రోజుని కూడా అన్నదానం చేస్తూ యాచకులకి మరి లేనటువంటి వారికి అందరికి కూడా మా గురువు గారి ఆశీస్సులతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం పూర్తిగా జరుగుతుందండి. అలాగే ఈ రోజున కూడా కొన్ని వేల మందికి భోజనాలు పెట్టడం జరుగుతుందండి. ఇవాళ కారణం ఏమిటంటే గురువు గారి ఆశీస్సులతో ఈ సాయి భక్తులందరూ కూడా వస్తారని తప్పనిసరిగా ఈ యజ్ఞాన్ని తిలకించి ఖచ్చితంగా ప్రసాదం స్వీకరిస్తారని ఎవరు కూడా వెళ్ళరండి. అటువంటి కార్యక్రమానికి మరి ఈవేళ మా గురువు గారు మామిడిపల్లి రామారావు గారు ఆశీస్సులు 36 సంవత్సరాలు పూర్తి చేశామండి. 37వ సంవత్సరం వచ్చే ఏడాదికి వేరే సంగతి చూద్దామండి. ఇక్కడ గుడి దగ్గర ఏ ఆస్తిపాస్తులు లేకపోయినప్పుడు కూడా గురువు గారు ఆ భక్తులే వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ వంటలు చేయడం అని, అందరికీ వండులు తినడం అని, ఇది ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కార్తీక మాసం నెల రోజులు కూడా మాకు నిజంగా సాయి భక్తులందరూ కూడా ఇక్కడ పండగే జరుగుతుందండి. ఇది నిజమైనటువంటి పండగ. ఇది ఈ పండగని మాకు వానగురు సెలిచిపోయినట్టుగా ఉంటుందండి రేపు పొద్దున ఈ అఖండనామం మానేస్తే. అది విషయం అండి. ఈ గురువు గారు ఆశీస్సులతోటి మా సాయిబాబా గుడి ఇంకా వైభవంగా, చాలా వైభవంగా జరగడం ఖాయమండి. ఈ రామారావు గారు ఉన్నంత కాలం మాకు ఇక్కడ ఏ రకమైన లోటు కూడా లేదండి. ఆ రామారావు గారే మా ఆస్తి అండి. అగో చూడండి, కొత్తపేట నుంచి ఋత్విక్కులు వచ్చారండి. ఆ ఋత్విక్కుల సమక్షంలో జరిగిందండి ఈ కార్యక్రమం. యజ్ఞం అంతా కూడా, ఈ జపయజ్ఞం అంతా కూడా నెల రోజులు జరిగిన సందర్భంగా మాకు ఆఖరి రోజుని పూర్ణాహుతి ఇస్తా ఉన్నా. పూర్ణాహుతి చేయడానికి ఆ శర్మ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఈ వైభవంగా జరిగినందుకు చాలా సంతోషిస్తున్నామండి. మాకు ఇంకా ఇలాంటి సంవత్సరాలు ఎన్నో గడవాలని, ఈ కార్తీక మాసాలు ఎన్నో చూడాలని మేమందరం కూడా సాయిభక్తులు వేడుకుంటున్నామండి.
సత్సంగాన్ని మా గురుదేవులు ఆదిపూడి మోహన్ రావు గారు స్టార్ట్ చేశారు. అది 1982లో.
అప్పటి నుంచి అందరూ ఇక్కడ ఉన్న భక్తులందరూ ఈ కార్తీక మాసం నెల రోజులు 24 గంటలు 32 భగవన్నామం చేయడం అలవాటైంది. ఆ విధంగా 36 సంవత్సరాలు ఇవాటి పూర్తి చేశారన్నమాట. ఈ కార్తీక మాసం చివరిలో పూర్ణాహుతి కార్యక్రమం అందరూ మనకి కుటుంబగారులు వాళ్ళందరూ వచ్చి ఇవాళ యజ్ఞం అంతా పూర్తి చేస్తారు. చూడవలసిన గొప్ప విశేషం పూర్ణాహుతి. ఇది 24 గంటలు 30 గంటలు చేయడం నిజంగా చాలా వాళ్ళకి చేసిన భక్తులకి ఎంత ఓపిక ఉంది. వాళ్ళకి అన్ని పనులున్నా మానేసి ఈ కార్యక్రమం జాగ్రత్తగా చేసుకొచ్చి 30 సంవత్సరాలు పూర్తి, 36 సంవత్సరాలు పూర్తి చేశారు. ఇంకంతకంటే ఉందండి.